హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఆల్రెడీ మీకు thumbnail చూస్తే అర్థమయ్యే ఉంటుంది. అదేనండి చికెన్ నిల్వ పచ్చడి. 6 నెలల పాటు మంచిగా నిల్వ చేసుకోవచ్చు ఈ చికెన్ పచ్చడి. బ్యాచిలర్స్ కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను విత్ బోన్తోని 1 kg chicken pickle అయితే పెడుతున్నాను. అయితే ఇక్కడ 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి అయితే పక్కన పెట్టుకోవాలి ఒక 15 మినిట్స్. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చికెన్ అంతా వేసుకొని 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడైతే చికెన్ ఉడికేలోపు ఇక్కడ మనం మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఒక ప్యాన్లో అయితే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకా హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. చెక్క ఇంకా లవంగాలు ఇంకా ఇలాచీలు ఒక 3-4 వేసుకొని అంతా కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కూడా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించుకున్నాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా వేడి చల్లారంగానే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి మసాలా. ఇక్కడ చూడండి చికెన్లో వాటర్ అంతా కూడా ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు ఇదే వాటర్లో చికెన్ అంతా కూడా ఉడికిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ఈ విధంగా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ అయితే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో అయితే 500 గ్రామ్స్ వరకు అయితే పల్లి నూనె వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 500 గ్రామ్స్ వరకు పల్లి నూనె పడుతుంది 1 kg చికెన్కి. పచ్చళ్ళలో ఎప్పుడైనా పల్లి నూనె వాడితేనే ఆ టేస్ట్ అన్నది ఉంటుంది. ఇక్కడ మళ్ళీ చిక్కదనం కూడా వస్తుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా చికెన్ అంతా కూడా ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అయితే చేసుకోవద్దు. కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ చేసుకుంటే పికిల్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు కూడా పీస్ అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ ఎక్కువ హార్డ్గా ఉండకూడదు. అలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మంచిగా పీస్ అయితే డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా మంచిగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటేస్తుంది. ఇక్కడ అడుగంటితే మళ్ళీ టేస్ట్ అన్నది ఉండదు. నురుగ అన్నది తక్కువ అయ్యేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగుతూ ఉండాలి ఆయిల్లోనే. ఇక్కడ నురుగ కూడా తక్కువైంది కదా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ అన్నది ఆఫ్ చేసేసి వేడి చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి.
ఇక్కడైతే ఇప్పుడు 10 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుంటున్నాను. ఇందులో 100 గ్రామ్స్ సాల్ట్ పడుతుంది. 1 కప్పు కారం పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. అంతా కూడా వేసుకొని అంతా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి అంతా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం నిమ్మరసం వేసుకుందాము. ఇక్కడైతే నాకు 5 నిమ్మకాయలు పడ్డాయి. ఆ 5 నిమ్మకాయల రసం అయితే వేసుకొని అంతా కూడా మంచిగా చక్కగా కలిసేలా అంతా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, 1 అవర్ తర్వాత పచ్చడి అంతా కూడా ఎంత చిక్కగా అయిపోయిందో. ఇంకా 2 డేస్ తర్వాత ఈ పచ్చడి కానీ ఆస్వాదిస్తే మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వర్షాకాలంలో ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే 6 మంత్స్ కాదు కదా, 1 వీక్లోనే అయిపోతుంది ఈ పచ్చడి, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా చేయండి. Until then bye.